ఒక వంద సంవత్సరాల క్రితం మన దేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు, మన ప్రాంతం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు భూములన్నీ, అధికారం అంతా, అన్ని వ్యవస్థలు బ్రాహ్మణుల ఆధిపత్యంలో ఉండేవి. ఎందుకు అంటే క్షత్రియులు బ్రాహ్మణుల సలహాలతో, బ్రాహ్మణుల నేతృత్వంలో, బ్రాహ్మణుల మార్గదర్శకత్వంలో పనిచేసేవాళ్ళు. మరి వందేళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు అంతకు ముందే ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టారు. మరి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టిన తర్వాత దళిత సమాజంలో, బీసీ సమాజంలో మిగతా సామాజిక వర్గాలు కష్టపడి చదువుకోవటానికి ప్రయత్నం ప్రారంభించిన ఆ రోజు అవకాశాలు రాలేదు. కానీ దక్షిణ భారతదేశంలో, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడున్న కర్ణాటక ప్రాంతంలో, ఇప్పుడున్న తమిళనాడులో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చదివించడం మొదలుపెట్టారు. వాళ్ళ పిల్లల్ని చదివించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక విషయం చెప్తాను. కొన్ని నెలల క్రితం నన్ను గుంటూరులో కమ్మ హాస్టల్ వంద సంవత్సరాల కార్యక్రమానికి ఆహ్వానించారు. వంద సంవత్సరాల క్రితం గుంటూరులో కమ్మ హాస్టల్ ఎందుకు పెట్టారు? ఈ విషయం చెప్పడానికే నేను ఈరోజు వచ్చాను. వంద సంవత్సరాల క్రితం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకుంటూ భూమి కూడా లేని పరిస్థితుల్లో పిల్లల్ని చదివించుకోవటానికి కమ్మ తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తున్నప్పుడు గ్రామం నుంచి దగ్గరలో ఉన్న పట్టణానికి పిల్లలు వస్తే అక్కడ ఆ కాలేజీలో చదువుకోవటానికి వసతి అవకాశం లేకపోతే గ్రామాల నుంచి వచ్చే పేద కమ్మ విద్యార్థుల్ని ఆదుకొని వాళ్ళ చదువు పూర్తి చేయటానికి, వాళ్ళకి ఆర్థికంగా అండగా నిలబడడానికి ఆ రోజు ఏర్పాటు చేసిన హాస్టలే గుంటూరు కమ్మ హాస్టల్. కాబట్టి ఒక కులాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలంటే, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలంటే ముందు ఆ కులాన్ని విద్యారంగంలో అభివృద్ధి చేయాలి. కాబట్టి ఈరోజు కమ్మ కులంలో మీకు కనిపిస్తున్న అభివృద్ధికి కారణం, ఈరోజు అనేక రంగాల్లో కమ్మవారు ముందుకెళ్ళటానికి మీకు కనిపిస్తున్న కారణం, అసలు కారణం ఏంటంటే వంద సంవత్సరాల క్రితమే కమ్మ కులంలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన కొంతమంది దాతలు ముందుకొచ్చి కమ్మ కులంలో ఆర్థికంగా వెనుకబడ్డ, ముఖ్యంగా రైతుల పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకొని రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కమ్మ హాస్టళ్లు పెట్టారు. కమ్మ హాస్టల్ చూసిన తర్వాత హైదరాబాద్లో రెడ్ల హాస్టల్ పెట్టారు, గౌడ హాస్టల్ పెట్టారు. అనేక ఇతర కులాలు కూడా హాస్టల్స్ పెట్టుకొని వాళ్ళ కులాల్లో ఉన్న పేద విద్యార్థుల విద్య కోసం, అభివృద్ధి కోసం, ఉద్యోగాల కోసం కృషి చేయటం మొదలుపెట్టారు. కాబట్టి గత వంద సంవత్సరాల్లో తెలుగు సమాజంలో ఇతర సామాజిక వర్గాలు కూడా విద్యారంగం మీద దృష్టి పెట్టడానికి వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచిన సామాజిక వర్గం ఏది అంటే అది కమ్మ సామాజిక వర్గం. కాబట్టి ఈరోజు చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈరోజు కమ్మ వాళ్ళు ఆర్థికంగా ఏ స్థితిలో ఉన్నారో, సామాజికంగా ఏ స్థితిలో ఉన్నారో, లేదా రాజకీయంగా ఏ స్థితిలో ఉన్నారో ఈ రోజున్న పరిస్థితినే చూస్తున్నారు. కానీ ఈ రోజు ఆర్థికంగా ఈ స్థితికి రావటానికి, రాజకీయంగా ఈ స్థితికి రావటానికి, సామాజికంగా ఈ స్థితికి రావటానికి కమ్మవారు వంద సంవత్సరాల పోరాటం చేశారు. మరి ఎవరైనా సరే కమ్మవారితో సమానంగా ఎదగాలనుకుంటే, ఏ విషయంలోనైనా కమ్మవారితో పోటీ పడాలనుకుంటే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, గత వంద సంవత్సరాల్లో దక్షిణ భారతదేశంలో కమ్మ, రెడ్డి ఈ రెండు కులాలు ఎన్ని రకాల పోరాటాలు చేసి ఈరోజు రాజ్యాధికారం కానీ ఆర్థికాధి ఆర్థికాభివృద్ధి కానీ సాధించాయో వాళ్ళని గుర్తించాలని, వాళ్ళని అనుసరించాలని ఇతర సామాజిక వర్గాలకి ఈ సందర్భంగా నేను సూచిస్తున్నాను. కాబట్టి వ్యవసాయ రంగాన్ని నమ్మారు, ఈరోజు ఇతర రంగాల్లో అభివృద్ధి చెందారు. ఈ స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాలు కూడా బడుగు బలహీన వర్గాలు కూడా విద్యారంగం మీద దృష్టి పెట్టి పిల్లల్ని చదివించి పిల్లల్ని ఉన్నత ఉద్యోగులుగా తీర్చిదిద్ది కులాన్ని పేదరికం నుండి బయటపడే విధంగా కృషి చేస్తారని తెలియజేస్తూ, ఆఖరిగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా కమ్మ సామాజిక వర్గం అనుభవించినంత మానసిక ఆవేదన, రాజకీయ అంటరానితనం, ఆర్థిక అరాచకం ఇతర కులాలు ఏవి అనుభవించలేదు. గత ఐదు సంవత్సరాలుగా ఎంత మానసిక క్షోభ అనుభవించారో నాకు తెలుసు. అయితే ఇక్కడున్న కమ్మవారందరికీ నేను చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తా. గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి అరాచకం మీద పోరాటం చేయటంలో కమ్మ మహిళలు ముందు ముందు వరుసలో ఉన్నారు. కమ్మ మహిళలు ముందు వరుసలో ఉన్నారు. నేను ఈ రోజు కూడా ఈ రోజు కూడా మన పేరు చెప్పను, గత ఐదు సంవత్సరాల్లో ఏ వైసీపీలో ఉన్న కమ్మ నాయకుడైతే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అనేక రకాలుగా హింసించారో వాడి గురించి మాట్లాడుతున్నప్పుడు నూటికి నూరు శాతం ఆడవాళ్ళు అనే మాట ఏంటంటే వాడిని క్షమించకూడదు అని. కానీ అక్కడక్కడ కొంతమంది మగాళ్ళు అంటారు, పోనీలే వాడు కూడా మనోడే కదా, మన దగ్గర నుంచే వెళ్ళాడే కదా అని. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాల అరాచకాన్ని, ఆ అరాచకానికి వ్యతిరేకంగా పోరాడి ఈ రోజు ఆ భూతాన్ని భూస్థాపితం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడుకొని అమరావతి నిర్మాణం కోసం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం కొత్తగా ప్రయాణం మొదలుపెట్టాం. ఈ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఈ రాజకీయ వాతావరణాన్ని కొనసాగించాలి. మళ్ళీ ఆ భూతాన్ని బయటకు రాకుండా ఉండాలి అంటే ఇక్కడున్న కమ్మ వారందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అందరినీ కలుపుకోండి, అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేయండి. జై అమరావతి.